జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభైవ శ్లోకము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను వేరు దేహము వేరు అనేటటువంటి జ్ఞానముతో నువ్వు చేసేటటువంటి పనులన్నింటికీ యోగము అని పేరు. దానినే కర్మయోగము అని కూడా అంటాం. దానినే నిష్కామకర్మ అని కూడా అంటాం. అయితే ఇట్లా ఆత్మతత్వజ్ఞానముతో, అంటే నేను వేరు దేహము వేరే అనేటటువంటి జ్ఞానముతో నువ్వు చేసేటటువంటి పనులు ఏనాడు వ్యర్థము కావు. అట్లా చేసినటువంటి పనులు ఏనాడు నిష్ఫలము కావు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయి. అలా ఆత్మతత్వ జ్ఞానముతో చేసేటటువంటి పనులు ఏనాడు కూడా విపరీత ఫలాన్ని ఇవ్వవు, బెడిసి కొట్టవు. ఆత్మతత్వ జ్ఞానముతో నువ్వు చేసేటటువంటి పనుల వల్ల పాపము తగలదు. ఆత్మతత్వ జ్ఞానాన్ని కలిగి నువ్వు చేస్తూ ఉండేటటువంటి ఏ చిన్న పనైనా సరే ఎంత గొప్ప శక్తివంతమైనదంటే నిన్ను ఈ జనన మరణ చక్రము అనేటటువంటి మహాభయంకరమైనటువంటి ఆపదను కూడా తొలగించటములో ఉపయోగపడేటంతటి శక్తి చిన్న పనైనా సరే దానికి ఉంటుంది.
ఎట్లాంటి పని? నువ్వు ఆత్మతత్వము అనేటటువంటి జ్ఞానాన్ని కలిగి, అంటే నేను వేరు దేహము వేరు అనేటటువంటి భావనతో నువ్వు చేసే ఏ చిన్న పనైనా సరే నిన్ను ఈ సంసారం అనేటటువంటి మహాభయంకరమైనటువంటి ఆపదను తొలగించటములో ఉపయోగపడుతుంది, తోడ్పడుతుంది. అంత గొప్ప శక్తి కర్మయోగానికి ఉంది అర్జున అంటూ భగవానుడు మనందరినీ కూడా నిష్కామ కర్మ లేదా కర్మయోగము చేయటం కోసమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ దిష్టుని యొక్క వంశాన్ని గురించి ఈ రకంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బుధుని యొక్క పుత్రుడు తృణబిందువు. ఆ తృణబిందువే ధరణీపతి అయ్యాడు. అయితే మహాగుణవతి అయినటువంటి అప్సరసలలోకెల్లా శ్రేష్ఠురాలైనటువంటి అలంబుష అనేటటువంటి అప్సరస తృణబిందువును పతిగా వరించింది. ఆమెకు కొందరు పుత్రులు, ఇలవిల అనేటటువంటి ఒక పుత్రిక కలిగారు. ఇక మహాయోగి అయినటువంటి విశ్రవ ఋషి తన తండ్రి ద్వారా తత్వజ్ఞానాన్ని పొందిన తర్వాత ఇలవిల అనేటటువంటి ఈ పుత్రికను వివాహం చేసుకున్నాడు. ఇలవిల వలన కుబేరుడిని కన్నాడు ఆ విశ్రవ ఋషి. ఇక తృణబిందువుకు విశాలుడు, శూన్యబంధువు, ధూమ్రకేతువు అనేటటువంటి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో విశాలుడు వంశసృష్టిని కావించి వైశాలి అనేటటువంటి ఒక పురాన్ని నిర్మాణం చేశాడు. విశాలుని యొక్క కొడుకు హేమచంద్రుడు, అతని పుత్రుడు ధూమ్రాక్షుడు, అతని పుత్రుడు సంయముడు. ఇక దేవజుడు, కృశాశ్వుడు అనేటటువంటి వారలు ఈ సంయముని పుత్రులు. కృశాశ్వుని యొక్క కుమారుడు సోమదత్తుడు. అతడు అశ్వమేధ యజ్ఞాలను నిర్వహించి ఇష్ట్వా పురుషం ఆప అగ్ర్యాం గతిం యోగేశ్వర ఆశ్రితాం. అతడు అశ్వమేధ యజ్ఞములను నిర్వహించి శ్రీమన్నారాయణుడిని, పరమపురుషుడిని ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. ఆ విధంగా అతడు దేవదేవుడిని అర్చించి మహాయోగులకు మాత్రమే లభించేటటువంటి పరమోన్నతమైనటువంటి స్థానాన్ని పొందాడు. ఆ సోమదత్తుని కుమారుడు సుమతి, అతని కుమారుడు జనమేజయుడు.
ఇక విశాలుని వంశములో పుట్టినటువంటి ఈ రాజులందరూ తృణబిందువు యొక్క మహోన్నతమైనటువంటి యశస్సును, కీర్తిని కాపాడారు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభైవ శ్లోకము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.